జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఈరోజు చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క తెలుగు చిత్ర పరిశ్రమకు ప్రభుత్వం వైపు నుంచి కూడా కొన్ని ప్రతిపాదనలు వెళ్లాయి. కీలక ప్రతిపాదనలు అని చెప్పొచ్చు. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి. డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమాలలో హీరోలు, హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలని సూచించింది. ప్రస్తుతం మనం లైవ్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ సెంటర్కు చేరుకున్న విజువల్స్ మనం NTV ఎక్స్క్లూజివ్ విజువల్స్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాం. మరి కాసేపట్లోనే టాలీవుడ్ ప్రముఖులతో సమావేశం కాబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కొన్ని ప్రతిపాదనలు కూడా వారి ముందర ఉంచబోతున్నారు. తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధి, పరిశ్రమలో ఉన్న సమస్యల పరిష్కారం, ఇటీవల జరుగుతున్న పరిణామాలకు సంబంధించి కావచ్చు, వాటిపైన చర్చిస్తూనే కొన్ని కీలక ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం తెలుగు చిత్ర పరిశ్రమ ముందు పెట్టదలుచుకుంది. సో ఆ ప్రతిపాదనలన్నీ కూడా ఇప్పటికే సినీ పరిశ్రమ పెద్దల ముందు ఉంచింది. ముఖ్యంగా డ్రగ్స్కు వ్యతిరేకంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ పరిశ్రమ సహకరించాలి. అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా జరిగే ప్రచార కార్యక్రమంలో హీరోలు, హీరోయిన్లు ఖచ్చితంగా పాల్గొనాలని సూచించింది. ముఖ్యంగా సినిమా టికెట్లపై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని ప్రతిపాదించింది. ఎందుకంటే ఇప్పటికే సినిమా నిర్మాణంలో అనేక రాయితీలు, సబ్సిడీలు సినీ పరిశ్రమకు అందుతూ ఉన్నాయి ప్రభుత్వం నుంచి. సో దానికి బదులుగా ఆ తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత, సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభుత్వం సినిమా టికెట్స్పై ప్రభుత్వం విధించే సెస్సును రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు వినియోగించాలని కూడా ప్రభుత్వం కొన్ని ప్రతిపాదనలు చేసింది. ముఖ్యంగా ఇటీవల మనం చూస్తూ ఉన్నాం, కులగణన కూడా మరో పక్క జరుగుతోంది. ఆ కులగణన సర్వే ప్రచార కార్యక్రమానికి కూడా సినీ తారలు సహకరించాలని కోరింది ప్రభుత్వం. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ సెంటర్కు కొన్ని క్షణాల క్రితమే చేరుకున్నారు. మరికొద్ది సేపట్లోనే, మరికొన్ని నిమిషాలలోనే టాలీవుడ్ ప్రముఖులతో ప్రభుత్వ పెద్దలు సమావేశం.